Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎట్టకేలకు యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు rythu bharosa ద్వారా వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి rythu bharosa పైసలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అందించేందుకు సిద్ధమైపోయింది. మరి యాసంగి rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ₹6000 చొప్పున మరొకసారి పైసలు అయితే జమ చేయబోతుంది. గతంలో చూసుకుంటే మనకు rythu bharosa ద్వారా వానాకాలం సీజన్లో కేవలం 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను ఎకరానికి ₹6,000 చొప్పున రైతుల ఖాతాల్లోకి విడుదల చేసినటువంటి మన తెలంగాణ ప్రభుత్వం తాజాగా rythu bharosa ద్వారా మరొకసారి ఈ యొక్క రబీ సీజన్కు సంబంధించి యాసంగి రైతు భరోసాను అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి యాసంగి rythu bharosa ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి rythu bharosa ద్వారా మీరు పైసలు తీసుకోవాలంటే కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. దాంతోపాటుగా మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందించబోతుంది. మరి మీరు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఈ యాసంగి రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ పైసలు కూడా రాబోతున్నాయి. వీడియోను లైక్ చేసిన తర్వాత వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం rythu bharosa పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి rythu bharosa ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు కొన్ని కీలక అప్డేట్స్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ₹6,000 చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ rythu bharosa సాయాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో కూడా ఇదే విధంగా యాసంగి rythu bharosa ద్వారా ఎకరానికి ₹6,000 చొప్పున, వానాకాలం rythu bharosa ద్వారా ఎకరానికి ₹6,000 చొప్పున పైసలు అయితే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ కూడా రబీ సీజన్ మొదలైంది కాబట్టి మళ్ళీ కూడా రబీ సీజన్లో యాసంగి ద్వారా ఎకరానికి ₹6,000 చొప్పున విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి rythu bharosa ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముందుగా ఈ rythu bharosa పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. rythu bharosa పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు అయితే వస్తాయి. rythu bharosa ద్వారా అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మీకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు అనేది ఎలా చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా ఆల్రెడీ నేను మీకు వెల్లడించడం జరిగింది. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. దాంతోపాటుగా మనకు పిఎం కిసాన్ పైసలు కూడా రాబోతున్నాయి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాలన్నమాట. మరి పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం పైసలు అయితే విడుదల చేసింది. మరి తాజాగా 21 విడతల పైసలు విడుదలైపోయింది కాబట్టి 22వ విడత పైసలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి 22వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు పిఎం కిసాన్ ద్వారా ₹6000 అయితే వస్తాయి. అలాగే అన్నదాత సుఖీభవ అంటే rythu bharosa పథకం ద్వారా కూడా ఇక్కడ ₹6000 వస్తాయి ఎకరానికి. మొత్తం ఈ యొక్క రైతులందరికీ కూడా rythu bharosa మరియు పిఎం కిసాన్ ద్వారా ఒక ఎకరం కలిగిన రైతుకు ₹8000 అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగానే మీరు ఈ యొక్క
మరి అదేవిధంగా ఇక్కడ యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసాను కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా, కానీ ఈసారి రైతు భరోసాలో కీలక మార్పులు చేసినట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. మరి ఇప్పుడు ఇవ్వబోయేటువంటి యాసంగిలో ఇవ్వబోయేటువంటి రైతు భరోసాలో అనేక మార్పులు చేశారు. గతంలో ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేటువంటి పైసలు ఇచ్చేటువంటి వారు ఇప్పుడు కేవలం ఇన్ని ఎకరాల కంటే చిన్న సన్నకారు రైతులు అంటే 5 ఎకరాల లోపు రైతులకు మాత్రమే పైసలు ఇస్తామంటున్నారు. ఈ యాసంగిలో గతంలో పంటలు వేసినా వేయకపోయినా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు పైసలు ఇచ్చారు. ఈసారి పంటలు సాగు చేస్తేనే పైసలు ఇస్తామని చెప్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వం కొన్ని మార్పులు అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ యొక్క rythu bharosa పథకానికి ఎవరైనా ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా rythu bharosa పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతు భరోసాకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క rythu bharosa ద్వారా ఎకరానికి ₹6000 పైసలు అయితే అందిస్తుంది. మీ ఏఈఓ గారిని కలిసి ఈ rythu bharosa పథకానికి మీరు అప్లై చేసుకోండి, మీకు పైసలు అయితే వస్తాయి. మరి అప్లై చేసుకుని ఇప్పటికే rythu bharosa పైసలు పొందుతున్నటువంటి వారికి ఇది ఒక కీలక ప్రకటన అని చెప్పొచ్చు. ఎందుకంటే rythu bharosa పథకం ద్వారా ప్రభుత్వం మనకు ఈసారి కేవలం 5 ఎకరాల లోపు వారికి మాత్రమే, అది కూడా పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి మనకు శాటిలైట్ ద్వారా ఫోటోలు తీసి మనం ఎంత రైతు ఎంత సాగు చేశారు, ఈయన ఏ పంట వేశారు అని మనకు చెక్ చేసి, అంటే వెరిఫికేషన్ చేసి దాని ప్రకారం పైసలు ఇస్తామని చెప్పారు. ఇప్పటికే రబీ సీజన్ అంటే యాసంగి మొదలైపోయింది. మొదలైనా కానీ ఇంకా పైసలు ఇవ్వకపోవడానికి ఇదే కారణం. ఇక్కడ కేవలం మీరు 5 ఎకరాల భూమి ఉన్నా కానీ 1 ఎకరం సాగు చేస్తే 1 ఎకరానికి మాత్రమే పైసలు వస్తాయి. 2 ఎకరాలు చేస్తే 2 ఎకరాలకే వస్తాయి. 3 ఎకరాలు సాగు చేస్తే 3 ఎకరాలకే వస్తాయి. మీకు 5 ఎకరాలు ఉన్నా కానీ 1 ఎకరం సాగు భూమి చేస్తే మనకు 1 ఎకరానికే పైసలు వస్తాయన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి రైతన్నలు. మరి ఈ విధంగా ఈసారి పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఈ రూల్స్ అన్నీ కూడా పక్కన పెట్టారు, పైసలు ఇచ్చారు. మరి ఈసారి ఈ రూల్స్ని తీసుకొచ్చారు. మళ్ళీ దీనిపైన రైతులు కూడా మనకు వ్యతిరేకంగా ఉన్నారు. మరి దీనిపైన రైతులు ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నారు. మరి రైతులు కనుక స్పందిస్తే మీకు ఖచ్చితంగా, అంటే ప్రభుత్వం స్పందించి రైతులకు మేలు చేసేందుకు నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ఇందులో మార్పులు చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక rythu bharosa ఎకరానికి 6,000 రూపాయలతో పాటుగా యాసంగి సీజన్లో PM Kisan పైసలు కూడా రాబోతున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి 6,000 రూపాయల PM కిసాన్లో భాగంగా ఈ సంవత్సరానికి సంబంధించి 2 విడతల PM Kisan పైసలను అయితే అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క PM కిసాన్లో భాగంగా మనకు మూడో, అంటే ఈ సంవత్సరానికి సంబంధించి మూడో విడత మనం మామూలుగా తీసుకుంటే 22వ విడత PM Kisan పైసలను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి 22వ విడత 2,000 రూపాయలను PM Kisan ద్వారా తెలంగాణలో ఉన్న రైతన్నలకు అందించినటువంటి నేపథ్యంలో ఎవరైనా PM కిసాన్కి అప్లై చేసుకున్నటువంటి రైతులుంటే వెంటనే కూడా ప్రభుత్వం అప్లై చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ PM కిసాన్కి ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉంటే కనుక వెంటనే కూడా PM Kisan పథకానికి అప్లై చేసుకోండి. మీ సేవకు వెళ్ళండి. మీ Aadhaar card, phone number, ration card ఇవన్నీ కూడా తీసుకుని మీరు వెళ్ళి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు ఈ PM Kisan పథకంలో మనకు జాబితాలో పేరు వస్తుంది. దాని ప్రకారం మీకు PM Kisan పైసలు వస్తాయి. మరి యాసంగి రైతు భరోసా మరియు PM Kisan పైసలు ఎప్పుడు వేస్తున్నారని చూస్తే ఈ జనవరి నెలలో రైతుల ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయలు కేవలం 5 ఎకరాల లోపు పంటలు సాగు చేసినటువంటి వారికి మాత్రమే. ఇక PM Kisan 22వ విడత 2,000 రూపాయలు, మొత్తం కూడా 8,000 రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతులకైతే అందించబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. ఈ యొక్క పథకాల ద్వారా మీకు పైసలు రావాలి అకౌంట్లో కనుక్కుంటే ఖచ్చితంగా ఈ రెండు పనులు తప్పనిసరిగా చేయాలి. ఇందులో మొట్టమొదటిది ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం 3 అవకాశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా మీరు ఇంట్లో కూర్చునే PM Kisan website ద్వారా కానీ, PM Kisan app ద్వారా కానీ మీ ముఖాన్ని ఫోటో తీసుకుని మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. లేదా మూడవదిగా మీ సేవకు వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఈ విధంగా ఈ మూడు రకాలుగా కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు అనమాట. ఈ విధంగా ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు అకౌంట్లోకి పైసలు వస్తాయి. దీంతో పాటుగా ఎన్పిసిఐ లింకు, మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేయాలి. మీరు ఎప్పుడైతే ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తారో అప్పుడే మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ ద్వారా పైసలు అనేది తీసుకోవచ్చు ప్రభుత్వం నుంచి.